నమస్కారం. క్రిందటి ఎపిసోడ్లో భీమసేనుడు కుబేర సైన్యాన్ని ఓడించి సౌగంధికా పూలను కోసుకొస్తాడు. జటాసురుడనే రాక్షసుడు పాండవులను మోసగించి భీముడు లేని సమయంలో ధర్మరాజ, నకుల, ద్రౌపది, ధౌమ్యులను ఎత్తుకొని పారిపోతాడు. అప్పుడే అరణ్యం నుంచి వచ్చిన భీమసేనుడు వాణ్ణి ఎదిరించి వాణ్ణి సంహరిస్తాడు. పాండవులు ప్రయాణించి ఒక అరణ్యంలో ఆశ్రమాన్ని నిర్మించుకుంటారు. ఒకసారి ద్రౌపది భీముడు విహరిస్తుంటే 5 రకాల గల వింత పూలు వచ్చి ద్రౌపది దగ్గర పడతాయి. ద్రౌపది వాటి సౌరభాన్ని ఆనందించి ఇంకొన్ని పూలు కోసుకురమ్మనమని భీముడిని పురమాయిస్తుంది. భీముడు బయలుదేరి శ్వేతకీ నది దగ్గరికి వచ్చి అక్కడున్న యక్ష రాక్షసులను ఓడించి వారికి అధిపతి అయిన మణిమంతుణ్ణి సంహరిస్తాడు. అది తెలుసుకొని కుబేరుడి సైన్యంతో యుద్ధానికి వచ్చినప్పుడు ధర్మరాజు తన నలుగురు సోదరులను కుబేరుని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తాడు. దాంతో కుబేరుడు ఎంతో సంతోషించి ధర్మరాజుతో ఈ భీముడికి ఇంత సాహసం పనికిరాదని చెప్తాడు. ఆ తర్వాత అర్జునుడు త్వరలోనే మిమ్మల్ని కలుసుకుంటాడని చెప్పి తన అలకా నగరానికి వెళ్ళిపోతాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. కుబేరుడు అలా వెళ్ళిపోగానే ధర్మరాజు పరివారంతో ఆర్షిషేణ మహాముని ఆశ్రమానికి చేరుకుంటాడు. ధౌమ్య మహాముని ధర్మరాజుకు ఉత్తర దిక్కును చూపిస్తూ, ధర్మరాజా, అదిగో అదే మందర పర్వతం, దాని పక్కనున్నదే మేరు పర్వతం. ఆ మేరు పర్వతం చుట్టూ ఉన్న దిక్కులలో గల రాజధానులలో దేవేంద్రునితో సహా దిక్పాలకులు నివసిస్తున్నారు. సూర్యచంద్రులు తమ తమ గ్రహాలతో నక్షత్ర సమూహంతో మేరు పర్వతం చుట్టూ పరిభ్రమిస్తున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి వారి పరివారాలతో సప్తఋషులతో ఆ కొండ శిఖరాలపై నివాసం ఏర్పరచుకుని లోకాలన్నింటినీ పరిపాలిస్తున్నారు అని విశదీకరంగా చెప్తాడు. ధౌమ్య మహాముని చెప్పే పురాణాలతో వృత్తాంతాలతో పాండవులు ఆ ఆశ్రమంలోనే ఒక్క మాసం పాటు నివసిస్తారు. ఒకరోజు పాండవులందరూ ఇష్టాగోష్ఠితో వినోదిస్తున్న సమయంలో ఆకాశం ఒక్కసారి విద్యుత్ కాంతులతో ప్రకాశిస్తుంది. దేవేంద్రుని రథసారథి మాతలి సారథ్యంలో ఒక బంగారు రథం మీద కూర్చొని అర్జునుడు భూమి మీదకు అవతరించి ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. పాండవులు ఆశ్చర్యంతో ఎంతో ఆనందించి అర్జునుడిని సాదరంగా ఆహ్వానిస్తారు. అర్జునుడు ధర్మరాజుకి భీమసేనుడికి పాదాభివందనం చేస్తాడు. సోదరులు నకులుణ్ణి సహదేవుణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకుంటాడు. అర్జునుడు ఒక్కసారి ద్రౌపదిని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసినప్పుడు ద్రౌపది హృదయంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అర్జునుడు ధౌమ్యునికి మిగతా బ్రాహ్మణోత్తములకు నమస్కారం చేసి వారి ఆశీర్వాదాలను పొందుతాడు. మాతలి పాండవుల ఆతిథ్యం స్వీకరించి అటు పిమ్మట దేవేంద్ర రథమెక్కి అమరలోకానికి వెళ్ళిపోతాడు. ఆనాటి రాత్రంతా పండు వెన్నెల్లో పాండవులందరూ అర్జునుడు తిరిగొచ్చాడనే ఆనందంతో కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతారు. ఆ మర్నాడు దేవేంద్రుడు తన సహచరులతో బయలుదేరి పాండవులను ఆశ్రమానికి చేరుకుంటాడు.
ధర్మరాజు వారినెంతో ఆదరించి పాదపూజలు నిర్వహిస్తాడు. దేవేంద్రుడెంతో సంతోషించి ధర్మరాజుకి అర్జునుడిలా పాశుపతాస్త్రము, వివిధ శస్త్రాస్త్రాలను పొందాడో వివరించి నివాత కవచ రాక్షసులను ఎలా సంహరించాడో విశదీకరంగా చెప్తాడు. అర్జునుడు తన బాహుబల పరాక్రమంతో శత్రువులను ఎదిరించి మళ్ళీ ఈ భూమండల సామ్రాజ్య పీఠంపై నిన్ను అభిషేకించగల సర్వసమర్థుడు, త్వరలోనే నీకు అఖండ విజయం చేకూరగలదు అని చెప్పి తన పరివారంతో అమరలోకానికి వెళ్ళిపోతాడు. దేవేంద్రుని పలుకులతో ధర్మరాజు మిగతా వారు ఎంతో సంతోషిస్తారు. ధర్మరాజు అర్జునుని శౌర్యశక్తిని విని ఆయా దివ్యాస్త్రాల ప్రయోగ ఉపసంహార పద్ధతులను ఒకసారి ప్రదర్శించమని కోరతాడు. అర్జునుడు అన్నగారి కోరిక మేరకు ఆ అస్త్రాలను ఆకాశంలోకి ప్రయోగిస్తాడు. అంతే, ఆకాశం ఒక్కసారి దద్దరిల్లుతుంది. ప్రపంచమంతా అమిత వేగంతో పరిభ్రమిస్తుంది. మృగాలు భయపడిపోయి పారిపోయి ఆక్రందనలు చేస్తాయి. సముద్రాలు ఉత్తుంగ తరంగాలతో సంక్షోభిస్తాయి. అగ్ని జ్వాలలు రేగుతాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మిగతా దేవతలు ఆశ్చర్యపోయి ఆకాశంలో బారులు తీరి నారదుణ్ణి పిలిపించి అర్జునుని అస్త్రాలను ఉపసంహరింపజేయించవలసిందని అతన్ని ఆదేశిస్తారు. అంతట నారదమునీంద్రుడు అర్జునుని సమక్షంలో సాక్షాత్కరించి, అర్జున, ఈ మహా అస్త్రాలను ఈ తీరులో ఆకాశంలోకి ప్రయోగించకూడదని నీకు తెలీదా? శత్రువులెవరూ లేని ఎడల ఇవి లోకాల్ని దహించి వేయగలవు. కనుక వెంటనే వీటిని ఉపసంహరించమని ఆదేశించి తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. అర్జునుడు వెంటనే నారదుల వారి మాట విని ఆ అస్త్రాలన్నింటినీ ఉపసంహరించుకుంటాడు. అటు పిమ్మట పాండవులు ఆ హిమగిరి పర్వతాల సమీపంలో 10 మాసాల పాటు నివసిస్తారు. రోమశ మహర్షి పాండవులను ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. పాండవులు ఇంకా తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. ఘటోత్కచుని అతని పరివార సహాయంతో వృషపర్వుని ఆశ్రమాన్ని సందర్శించి బదరికారణ్యంలోకి ప్రవేశించి అక్కడే ఒక రాత్రి గడిపి ఉదయాన్నే సుబాహు మహారాజు రాజధానికి చేరుకుంటారు. ఈ రాజధానిలోనే ఇంద్రసేనుని మిగతా పరివారాన్ని వదిలి పాండవులు వెళ్ళారు కదా. ఇంకా ఘటోత్కచుని వెనక్కి వెళ్ళిపోమని ఆదేశిస్తారు. ఇక పాండవులు తమ పరివారంతో బయలుదేరి వేర్వేరు పుణ్యక్షేత్రాలు సందర్శించుకుని ఒక్క సంవత్సరం పాటు ఆ హిమాచల ప్రాంతంలోనే నివసిస్తారు. ఒకనాడు భీమసేనుడు అతి ఉత్సాహంతో వేటకు బయలుదేరి గుబురుగా ఉన్న ప్రదేశము, అసలు సూర్యరశ్మి కూడా అక్కడికి సోకదు, అలాంటి ప్రదేశంలోకి చొరబడి చాలా క్రూర మృగాలను సంహరిస్తాడు. తర్వాత అలిసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటుండగా ఒక పెద్ద కొండచిలువ బుసలు కొడుతూ భీముని దగ్గరికి వచ్చి అతన్ని చుట్టుకొని బంధిస్తుంది. దాని స్పర్శతో భీమసేనుడి శక్తి అంతా క్షీణించిపోతుంది. భీమసేనుడు ఆశ్చర్యపోతాడు.
ఇది మామూలు సర్పం కాదని అర్థమైంది. ఆ సర్పంతో, నాగరాజా, నేను పాండురాజు కుమారుడను, ధర్మరాజు తమ్ముడిని, నా పేరు భీమసేనుడు. పిశాచ యక్ష రాక్షసులనెందరినో ఓడించిన అపూర్వ బలశాలిని. సింహాలను, పులులను, ఏనుగులను అరచేతితో అదిమిపట్టి క్షణంలో సంహరింపగల మహాబల పరాక్రమవంతుణ్ణి. అటువంటి నన్ను పట్టుకొని బంధించావు. ఇది నీ సహజ సామర్థ్యం కాదు. ఏదో ఒక వరప్రభావం వలన ఇంతటి శక్తిని సంపాదించావు. ఇది యథార్థమేనా అని అడుగుతాడు. అప్పుడు కొండ చిలువ, రాకుమారా, నీవన్నట్లే ఈ సామర్థ్యం నాకు ఒక వరప్రభావం వలన కలిగింది. నా ఎదుటపడ్డ ఎటువంటి శక్తి సంపత్తి ఉన్నవారైనా నేను ముట్టుకుంటే శక్తి విహీనులై నశిస్తారు. నేను ఇంతకు ముందే ఎన్నో మృగాలను, పులులను, సింహాలను, ఏనుగులను కబళించాను. అయినా నాకింకా సంతృప్తి కలగలేదు. అదృష్టవశాత్తు ఇప్పుడు నాకొక మధురమైన మానవ మాంసం తినే అదృష్టం కలిగింది అంటూ తానొక మహారాజునని ఐశ్వర్య గర్వంతో బ్రాహ్మణోత్తములను అవమానించి వారి కోపానికి గురై వారి శాపం వల్లనే ఈ భీకర కొండ చిలువగా మారిపోయానని తనలో తాను దిగులు పడతాడు. భీమసేనుడికి అర్థమైంది, అనన్య పరాక్రమశాలి అయిన తాను ఇలా చిక్కి కదలలేకపోతున్నానని. కానీ భీమసేనుడు దుఃఖించలేదు. సామ్రాజ్య భోగాలు అనుభవించిన నా సహోదరులు ఈ ప్రాంతంలో సంచరిస్తుంటారు, నేను కనపడకపోయేటప్పటికీ వారెంత దుఃఖిస్తున్నారో కదా అని తనలో తాను అనుకుంటాడు. ఇంతలో అక్కడ ధర్మరాజుకి ఎన్నో అపశకునాలు కనపడతాయి. నక్కలు అరుస్తుంటాయి, ఎడమ భుజం అదురుతుంది. ఇంకా ధర్మరాజు గ్రహించి అర్జునుణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి, ద్రౌపదిని చూసుకోమని చెప్పి తాను దౌమ్యమునితో పాటు బయలుదేరి భీముడి కోసం వెతకటం ప్రారంభిస్తాడు. భీముడు అలసిపోయి నడుస్తున్న పాదపద్మములను చూసి గుర్తుపట్టి వాటిని వెంబడించి భీముడున్న చోటికి చేరుకుంటాడు. భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. ఇదేమిటి విడ్డూరం, అతిలోక బల పరాక్రమవంతుడైన భీమసేనుడు ఇలా ఒక కొండ చిలువకు బంధంలో చిక్కుకుపోయాడేమిటి అని భీముడిని చూసి ఎంతో దుఃఖిస్తాడు. ధర్మరాజు కొండ చిలువతో, ఆర్యా, నేను పాండురాజు కుమారును, నా పేరు ధర్మరాజు. నీవు ఈ సర్పరూపంలో ఉన్న రాక్షసుడువో అమరుడో అయి ఉంటావు. నీవు ఆకలితో నా తమ్ముణ్ణి బంధించిన ఎడల నీకు కావలసినంత మృగమాంసం నీకు అర్పించి నిన్ను సంతృప్తిపరచగలను. దయ ఉంచి నా తమ్ముణ్ణి వదిలివేయవలసిందిగా ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ కొండ చిలువ, ధర్మరాజా, నేను నహుషుడనే పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మహారాజును, మీ వంశంలో పూర్వుల కన్నా ప్రాచీనుణ్ణి. నేనొకసారి దేవేంద్ర సింహాసనాన్ని ఆక్రమించి ఐశ్వర్య గర్వంతో 1000 మంది బ్రాహ్మణులను గుర్రాల వలె కట్టి బ్రహ్మరథం పైకి కూర్చున్నాను. వారినెంతో పరాభవించాను. అది చూసి అగస్త్య మహాముని క్రోధావేశంతో నన్నిలా శపించాడు.
ఆహా, ఏమి విధి విలాసం! వేద వేదాంగాలన్నీ కూలంకషంగా అభ్యసించాను. 100 యజ్ఞాలు ఆచరించి ఎందరికో దాన ధర్మాలు చేసి దేవేంద్ర సింహాసనాన్ని సాధించాను. కానీ దురహంకారంతో ఇలా కొండ చిలువై నానాయాతన పడుతున్నాను. అగస్త్య మహాముని శాపంతో పదవీభ్రష్టుడనై ఆయన కాళ్ల మీద పడి, మునీంద్ర, నేను సర్పంగా మారిపోయిన నా పూర్వజన్మను కరుణించమని, ఈ శాపానికి విముక్తి చెప్పమని ఆయన్ని కోరినప్పుడు అగస్త్య మహాముని, నహుషరాజా, నీవడిగిన ప్రశ్నలకు సరి అయిన సమాధానం చెప్పిన పుణ్యాత్ముని దర్శనం లభించినప్పుడు నీకు శాప విముక్తి కలగగలదు. కానీ దీనికి చాలా కాలం పడుతుంది అని ఆదేశిస్తాడు. ధర్మరాజా, అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. దురదృష్టవశాత్తు నీ తమ్ముడు నాకు ఆహారంగా చిక్కాడు. నేనడిగిన ప్రశ్నలకు సరియైన సమాధానం చెప్పి నీ సహోదరుని విడిపించుకోవచ్చును అని అన్నప్పుడు ధర్మరాజు, నహుషరాజా, ధీమంతులైన బ్రాహ్మణోత్తములు తప్ప ఇంకెవరూ సరియైన సమాధానం ఇవ్వలేరు. అయినా నేను యథాశక్తి ప్రయత్నించగలను. నన్ను ఆ ప్రశ్నలను అడగవలసిందిగా కోరతాడు. అప్పుడు నహుషుడు, ధర్మరాజా, ఏ సద్గుణ గుణాలు కలిగినవాడు సద్బ్రాహ్మణుడు, అతనికి తెలిసింది ఏమిటి అని అడిగినప్పుడు ధర్మరాజు, సత్యము, క్షమ, ఇంద్రియ నిగ్రహము, శుద్ధి, దయ, తపోనిరది, దాన స్వభావము ఆదిగా గల గుణాలున్నవాడే బ్రాహ్మణోత్తముడు. అతనికి తెలిసింది పరబ్రహ్మ స్వరూపం. మళ్ళీ తిరిగి నహుషుడు, ధర్మరాజా, నీవు పేర్కొన్న సద్గుణ రాసులు ఒక శూద్రుని యందు ఉన్న ఎడల అతడు బ్రాహ్మణుడు కాగలడా? అయిన పక్షంలో బ్రాహ్మణ మొదలగు వర్ణ విభాగాలకు విఘాతం కలుగుతుంది కదా, మరి దీనికి నీ సమాధానం ఏమిటి అన్నప్పుడు ధర్మరాజు, నహుషరాజా, వర్ణ సంకరం కలగకూడదని స్వయంభువ మనువు ప్రత్యేకంగా ఆయా వర్ణాల వారికి జాతకర్మాది సంస్కారాలు ఏర్పరిచి ఉన్నాడు. ఇందువలన సత్య సుగుణాలెన్ని కలిగినా శూద్రుడు బ్రాహ్మణుడు కాలేడు. సద్గుణాలు లేని బ్రాహ్మణుడు శూద్రుడే గాని ఎన్నటికీ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుడు కాజాలడు. ఆయా వర్ణాల వారు ఆయా సంస్కారాలతోనే తమ విశిష్టతను నిలుపుకుంటున్నారు. ధనం సంపాదించిన దరిద్రుడు ఐశ్వర్యవంతుడు కావచ్చును, కానీ సంస్కార విహీనుడెప్పటికీ సంస్కారవంతుడు కాజాలడు. ఇందువలన ధనోపార్జన కన్నా సంస్కారం అలవర్చుకోవటమే మిక్కిలి ముఖ్యం. మళ్ళీ నహుషుడు, ధర్మనందన, అయిష్టమైన కార్యాలు ఆచరించిన, అసత్యం పలికినా హింస తలపెట్టని పుణ్యాత్ములకు ఉత్తమగతులు లభిస్తాయని విజ్ఞులు చెప్తున్నారు. మరి అహింసకి అంతటి ప్రాధాన్యం కలగటానికి ఏమి కారణం అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, దానము, అభిష్ట కార్యాచరణము, సత్యము, అహింస సమానమైనవే. అయితే దానం మొదలు గుణగణాలు కలిగిన అహింసా పద్ధతిని అవలంబించినప్పుడే మానవుడు అమరుడై అవతరించగలడు. అవి అవలంబించని వాడు పశుపక్షాదులుగా జన్మిస్తాడు. ఆ ప్రకారంగా అడిగిన ప్రశ్నలకు మంచి సమాధానం ఇచ్చిన ధర్మనందుని ధర్మనిరతిని మెచ్చి ఆ కొండ చిలువ భీమునికి విముక్తి కలిగించి తన శాప విముక్తి పొంది స్వకీయ సార్వభౌమ శరీరంతో సాక్షాత్కరిస్తాడు.
ధర్మరాజు అతనికి నమస్కరించి భీమసేనుణ్ణి వెంట పెట్టుకుని తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. నహుష మహారాజు అమరలోకం చేరుకుంటాడు. అనంతరం ఎండాకాలం ముగిసి వానాకాలం మొదలవుతుంది. ధర్మరాజు పరివారంతో బయలుదేరి మహాసరస్వతి తీరం చేరుకొని స్నాన సంధ్యాదులు ముగించుకొని కామ్యకారణ్యంలోకి ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణుడు ఇలా పాండవులు వచ్చారని తెలిసి సత్యభామతో కలిసి పాండవులను చూడటానికి వీళ్ళ ఆశ్రమానికి వస్తాడు. వారిని పాండవులు ద్రౌపది ఎంతో ఆదరంగా ఆహ్వానిస్తారు. కృష్ణుడు ధర్మరాజుతో పరమేశ్వరుడు దేవాది దేవుడు అనుగ్రహించిన అపూర్వ దివ్యాస్త్రాలతో దిగివచ్చిన అర్జునుడు భూమి మీద అవతరించిన సూర్య భగవానుని వలె ప్రకాశిస్తున్నాడు. యదు వృష్టి భోజాంతక వంశీయులు సదా నీతోనే విధేయులే సర్వసంసిద్ధులై ఉన్నారు అని ప్రోత్సాహకరంగా మాట్లాడతాడు. దానికి ధర్మరాజు, శ్రీకృష్ణ, మా వనవాస కాలం చివరికొచ్చింది. ఇది గడిపివేసి అజ్ఞాతవాసం కూడా ముగించుకొని లోకులెవ్వరూ వేలెత్తి చూపలేని న్యాయ పద్ధతిలో కౌరవులను ఎదుర్కొంటాం. నిజానికి మహాకార్యం నిర్వహించగల సమర్థుడివి నీవే. నీవే దిక్కని నమ్ముకున్న మాకు విజయం లభిస్తుందని మా నమ్మకం అని అంటాడు. శ్రీకృష్ణుడు ద్రౌపది వంక చూసి, నీ ఐదుగురు కుమారులు యాదవ కుమారులతో కలిసి గుర్రాల ఏనుగుల శిక్షణ పొందుతున్నారు. ప్రద్యుమ్నుడి దగ్గర అస్త్రశస్త్రాల ప్రయోగ ఉపసంహారాలు నేర్చుకుంటున్నారు. అభిమన్యుని కన్నా సుభద్ర వారినెంతో ఆప్యాయంగా చూసుకుంటోంది. కొంతకాలం నీవు సహనం పాటించమని కోరతాడు. ఆ తర్వాత ద్రౌపది సత్యభామలు ఎంతో సేపు మాట్లాడుకొని సత్యభామ ద్రౌపదిని ఓదారుస్తుంది. ఆ సమయంలో మార్కండేయ మహాముని ఆశ్రమానికి విచ్చేస్తాడు. నారదుడు కూడా అదే సమయానికి ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణ పాండవులు ఆ మునీశ్వరులని అత్యంత భక్తితో పూజిస్తారు. నారదుడు మార్కండేయ మునితో పాండవులకు పురాణాలు వినిపించి వారిని ఆనందింపజేయాలని చెప్పి తను తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. మార్కండేయ ముని వారికి దేవతలు, ప్రసిద్ధి చెందిన రాజులు, పతివ్రతామ తల్లులు, బ్రాహ్మణోత్తములు మొదలుగా గల పుణ్యాత్ముల చరిత్రను వినిపిస్తాడు. శ్రీకృష్ణుడు సత్యభామ వారి వద్ద సెలవు తీసుకుని ద్వారకా నగరానికి ప్రయాణమవుతారు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దుర్యోధనాదులు తమ ఐశ్వర్య గర్వంతో తమ భోగభాగ్యాలను అరణ్యంలో ఉన్న పాండవులకు ప్రదర్శించి వారిని అసూయాపరులను చేసి అవమానించాలని ద్వైతవనానికి పరివారంతో బయలుదేరతారు. మనం దుర్యోధనుడి ఘోషయాత్ర గురించి చెప్పుకుందాం. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.